Hello everyone, welcome to B one News. మనసులు కలిసిన జీవితాన్ని కలిసి పంచుకోవాలనుకున్న ఇద్దరు మనుషులు ఎంగేజ్మెంట్ rings ఒకరికి ఒకరు పెట్టుకోవటం మనం చూస్తూ ఉంటాం. చేతికి ఆ ఉంగరం ఉంటే ఎంగేజ్మెంట్ అయిపోయిందని, వారి జీవితంలో మరొకరికి ప్రవేశం లేదని చెప్పడానికి సంకేతంగా ఉంటుంది. ఇదే సమయంలో తాజాగా తెరపైకి divorce rings వచ్చాయి. దీంతో ఈ విడాకుల ఉంగరాల ట్రెండ్పై నెట్టింట ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. ప్రస్తుతం విడాకుల ఉంగరాలు ట్రెండ్గా మారుతోందని అంటున్నారు. అమెరికన్ మోడల్ ఎమిలీ రతాజ్ కోవ్స్కీ తాజాగా divorce rings ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ విడాకులను ప్రకటించారు. దీంతో ఈ విషయం వైరల్గా మారింది. విడిపోయిన జంటలు ఇటీవలే బ్రేకప్ పార్టీలు చేసుకోవటం సర్వసాధారణమైపోయిందని అంటోన్న నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా విడాకుల ఉంగరాలు తెరపైకొచ్చాయి. అమెరికన్ మోడల్ నటి ఎమిలీ రతాజ్కోవ్స్కీ తన విడాకుల ఉంగరాల ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో పంచుకోవటంతో ఈ ట్రెండ్ను తెరపైకి తెచ్చింది. ఆమె తన టోయ్ ఎట్ మోయ్ స్టైల్ ఎంగేజ్మెంట్ రింగ్ని రెండు వేరువేరు రింగులుగా మార్చుకుంది. ఈ సందర్భంగా మీరు మీ భాగస్వామి నుండి విడిపోయిన తర్వాత మీ వివాహ ఉంగరాన్ని మీ ఆభరణాల పెట్టెలో ఉంచకూడదనుకుంటే దానిని విడాకుల రింగ్గా మార్చటం పరిగణించదగిన ఎంపిక అని ఆమె వెల్లడించింది. వాస్తవానికి ఈ తరహాలో వెస్ట్రన్ కంట్రీస్లో ఇవి పాపులర్గానే ఉన్నాయి. న్యూయార్క్లోని jewellery షాపులు మూడేళ్లుగా divorce rings, breakup rings తయారు చేస్తున్నాయి. అయితే రతాజ్ కోవ్స్కీ తాజాగా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ విషయం వైరల్గా మారింది. ఇప్పుడు ఇది సరికొత్త ట్రెండ్గా మరింత ఎక్కువగా మారుతుందని అంటున్నారు. తాజాగా ఈ విషయాలపై స్పందించిన కౌన్సిలింగ్ సైకాలజిస్టులు స్పందిస్తూ ప్రజలు విడాకులను కొత్త కోణంలో చూడటం ప్రారంభించారని, ఒక రకంగా అది గొప్ప విషయమే అని అంటున్నారు. భాగస్వామికి అవలక్షణాలు ఉన్నప్పటికీ చాలాసార్లు వ్యక్తులు వివాహం లేదా సంబంధానికి కట్టుబడి ఉంటారు. కానీ ప్రస్తుతం పరిస్థితులు మారుతున్నాయని చెబుతున్నారు. అది కాస్త ఇప్పుడు సెలబ్రేట్ చేసుకునే వరకు వెళ్ళిందని అంటున్నారు.